కుంభకోణం నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరు తిరుమంజేరి. ఇక్కడ ప్రాచీన శివపార్వతీ దేవాలయం ఉంది. ప్రతిదినము ఈ దేవాలయంలో శివపార్వతి కళ్యాణం జరిపిస్తారు. ఈ దేవాలయం దీర్ఘకాలంగా వివాహం కాని వారికి పెండ్లి జరగడానికి ప్రసిద్ధి చెందిన దేవాలయం. పెళ్లి కావలసిన యువతి లేక యువకుడు ఈ దేవాలయానికి 2 పూలహారాలు, టెంకాయ, కర్పూరం, పూజా ద్రవ్యాలు తీసుకుని వెళ్ళాలి. దేవాలయం బయట దీపాలు వెలిగించే సామాగ్రి కూడా అమ్ముతారు. ఉదయం 8:30 నుండి 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు బ్యాచ్లు బ్యాచ్లుగా శివపార్వతి కళ్యాణాలు జరుపుతూనే ఉంటారు. వివాహం కావాలన్న కోరికతో వెళ్ళిన భక్తులు స్వామివారికి పూలహారాలు 2 సమర్పిస్తే అక్కడి పూజారి స్వామికి పూజ, వివాహం జరిపించి ఒక పూలహారాన్ని వీరి చేతికి ప్రసాదంగా ఇస్తారు. ఆ పూలహారాన్ని తెచ్చి ఇంటిలో పవిత్రమైన స్థలంలో ఉంచి ప్రతిదినం పసుపు, కుంకుమ మరియు ఊదుకడ్డీలతో పూజిస్తే చాలు. 2 నెలల నుండి 3 నెలల్లోగా వివాహం జరిగి తీరుతుంది. ఇది వందలాది మంది, వేలాది మంది స్వానుభవంతో గ్రహించిన విషయం. దేశంలోని వివిధ ప్రాంతాల నుండి కాక విదేశాల నుండి కూడా ఈ పూజ జరిపించడానికి భక్తులు వస్తుంటారు. వివాహం జరిగిన తర్వాత నవదంపతులు శోభనం జరిగేలోగా వీలైనంత శీఘ్రంగా మరలా కుంభకోణం క్షేత్రానికి వెళ్ళవలసి ఉంటుంది. మొదట ఇచ్చిన పూలహారాన్ని అది ఎంత ఎండినా వాడిన స్థితిలో ఉన్నప్పటికీ ఒక కవర్లో వేసి తమతో పాటు తీసుకెళ్ళాలి. ఆ క్షేత్రానికి వెళ్ళిన తర్వాత అక్కడ మరలా పూజారి చేతికి ఒక కొత్త పూలహారాన్ని, ఈ వాడిన పూలహారాన్ని సమర్పిస్తారు. పూజారి కొత్త పూలహారాన్ని స్వామికి వేసి ఈ వాడిన పూలహారాన్ని అక్కడే దేవాలయ ప్రాంగణంలోని ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన ఒక తొట్టెలో వేసి టెంకాయ కొట్టి తిరిగి రావాలి. ఇది వివాహం జరగడం కోసం చేయవలసిన విధి విధానం. కుంభకోణం బస్టాండ్ వద్ద నుండి ఈ తిరుమంజేరి అనే ఊరికి ఆటోలు, ట్యాక్సీలు ఉదయం నుండి సాయంత్రం వరకు తిరుగుతూనే ఉంటాయి. కుంభకోణం బస్టాండ్ నుండి తిరుమంజేరి దేవాలయానికి 10 కిలోమీటర్ల దూరం వరకు బస్సులు ప్రయాణం చేస్తాయి. అక్కడ ఒక పాయింట్ దగ్గర దించుతారు. అక్కడి నుండి దేవస్థానం తీసుకెళ్లే బస్సులు 10 నిమిషాల్లో దేవాలయం దగ్గరికి చేరుస్తాయి. పైగా ఇంకొక అదనపు సౌకర్యం ఏమిటి అంటే అక్కడ పూజారులు చక్కగా తెలుగు మాట్లాడతారు. వెళ్ళి పూజ చేయించుకొని రావడం వివాహానికి సులభమైన మార్గం. వయసు పెరిగినా వివాహం కాని వారికి ఈ దేవాలయంలో పూజ అత్యంత ఉపయుక్తం.